Mahatma Jyotiba Phule జయంతిని దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో దళిత సంఘాల నాయకులు భీమసేన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబాపులే ఎంతో మందికి ఆదర్శప్రాయుడని, ఆయన బాటలో యువత నడుచుకోవాలని పిలుపునిచ్చారు.
మహాత్మా పూలే విప్లవ సూర్యుడురా, దండాలు పెడదామురా, బహుజన పండుగ చేద్దామురా. వీరుడు ధీరుడురా మన పూలే విప్లవ సూర్యుడురా, దండాలు పెడదామురా, బహుజన పండుగ చేద్దామురా, దండాలు పెడదామురా, పూలేకు పండుగ చేద్దామురా. మనిషిగా పుట్టిన మనిషిగా చూడలేని జంతు కుంటినంగా వింత జీవిగా చూస్తూ శూద్రులను శూద్రుల వింత జీవుల్లాగా. అరే ఏప్రిల్ పదకొండున మన పూలే వెన్నెలై బురబూసేరా, దండాలు పెడదామురా, బహుజన పండుగ చేద్దామురా, దండాలు పెడదామురా, మన పూలేకు పండుగ చేద్దామురా. మహాత్మా పూలే గారి ఆశయాల్ని కొనసాగిద్దామని ఇలా సిద్దిపేటలో పెద్ద ఎత్తున మహాత్మా జ్యోతిబా పూలే జయంతులు జరుపుతున్న సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అణిచివేత గురైనటువంటి ఈ భారతదేశంలో అట్టడుగు వర్గాలకు ఒక అండగా నిలిచి దిక్సూచిగా దిక్సూచిగా నిలిచినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా వివిధ దళిత సంఘాల పక్షంగా ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మార్గంలో మనం అందరం కూడా కలిసిమెలిసి నడిస్తే కనుక భవిష్యత్తులో మన బహుజనుల రాజ్యాధికారంగా మనం చెప్పుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ.